Telugu రాష్ట్రాల్లో సంచలనం రేపిన కల్తీ మద్యంపై ఎక్సైజ్ శాఖ దాడులు నిర్వహించింది. ఏపీ బార్డర్లో బెల్ట్ షాపులకు కల్తీ మద్యం విక్రయాలు గుట్టురట్టు చేశారు. తెలంగాణ రాష్ట్రం సరిహద్దులో ఉన్న ఏపీ గ్రామాలకు గత ఎనిమిది నెలలుగా కల్తీ మద్యం విక్రయిస్తున్నారు. కల్తీ మద్యంలో రెండు బ్రాండ్స్ తయారు చేస్తున్నారు. ఉప్పల్లోని శ్రీకృష్ణ ఫార్మా నుంచి స్పిరిట్ తీసుకొచ్చి నకిలీ మద్యం తయారు చేసి అమ్ముతున్నారు. రణజిత్ శ్రీనివాస్ నవ్య ఏజెన్సీస్ పేరుతో స్పిరిట్ తీసుకొని కల్తీ లిక్కర్ తయారు చేస్తున్నారు. ఏపీ, తెలంగాణ రెండు ప్రాంతాల్లోని బెల్ట్ షాపుల్లో కల్తీ మద్యాన్ని విక్రయిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలను ఎక్సైజ్ ఎస్టీఎఫ్ సూపరింటెండెంట్ అంజిరెడ్డితో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
మందుబాబుల లేనెన్స్ని ఆసరాగా చేసుకొని కల్తీ మద్యం తయారు చేస్తున్నటువంటి ముఠాపై తెలంగాణ ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు చేశారు. ఆంధ్రప్రదేశ్లో దొరికినటువంటి కల్తీ మద్యం దాని లింకులు మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో బయటపడ్డాయి. ప్రస్తుతము దీనిపై దాడి చేసినటువంటి స్పెషల్ ఆఫీసర్ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ఎక్సైజ్ అంజిరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరి సార్, ఆంధ్రప్రదేశ్లో దొరికినటువంటి కల్తీ మద్యం తెలంగాణ రాష్ట్రంలో తయారవుతుంది ఎట్లా గుర్తించారు? దీని లింకులు ఎట్లా బయటపడ్డాయి?
నిన్న మేళ్లచెరువు మండల్ రామాపురం అనే విలేజ్లో ఈ స్పురియస్ లిక్కర్ తోటి అక్రమంగా తయారు చేస్తున్న మద్యం స్థావరం పైన దాడి చేయడం జరిగింది. దీని ఈ ఇన్ఫర్మేషన్కి యాక్చువల్గా రావడానికి దీని ప్రాతిపదిక ఏంటంటే, జూన్ జూలై నెలల్లో అమలాపురము, రేపల్లె, మార్కాపురం ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఈ స్పురియస్ లిక్కర్ రాకెట్స్ ఇలాంటివి సిమిలర్వే కేసులు అవ్వడం జరిగింది. దానికి సప్లయర్స్గా వాళ్ళు ఐడెంటిఫై చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ కృష్ణా ఫార్మా యజమాని మల్లికార్జునరావు కానివ్వండి, అదేవిధంగా నవ్య ఏజెన్సీస్ అని అతని దగ్గర నుంచి స్పిరిట్ పర్చేజ్ చేసి అమ్మిన వ్యక్తి చరణ్జీత్ సేట్ అనే అనే సేటి అనే వ్యక్తి కానివ్వండి, వీళ్ళిద్దరి దగ్గర ఈ ఇది పర్చేజ్ చేసి ఆ ముఠాలకు సప్లై చేసిన అబ్దుల్ కలాం ఎలియాస్ రుత్తుల శ్రీనివాస్ అనే వ్యక్తి కానివ్వండి, వీళ్ళ వీళ్ళ ముగ్గురు అక్కడ అధికారులు అదుపులో తీసుకుని అక్కడ అక్కడ స్పెషల్ టాస్క్ ఫోర్స్ బృందాలు అదుపులో తీసుకోవటం, వాళ్ళ విచారణలో కోదాడ ప్రాంతంలో ఒక చోట కూడా ఈ రాకెట్ నడుస్తుంది అనే విషయాన్ని మా దృష్టికి రావడం జరిగింది. మా డైరెక్టర్ గారు షానవాజ్ కాసిం ఐపీఎస్ గారి ఆదేశాలతోటి ఆ కోదాడ ప్రాంతంలో ఈ దీనికి సంబంధించిన దానిపై నిఘా పెట్టడము, దాంతో నిన్న అది ట్రేస్ కావడం జరిగింది. ఆ రామాపురంలో రైస్ మిల్లుల్లో దాచి ఉంచిన, తయారీకి సిద్ధంగా ఉంచిన రా మెటీరియల్ అంతా కూడా నిన్న స్వాధీనం చేసుకొని ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకున్నారు.
సింపుల్గా ఒక రైస్ మిల్లో ఏం మెటీరియల్ కలిపి ఈ మద్యాన్ని తయారు చేస్తున్నారు, కల్తీ మద్యాన్ని?
అయితే ఇది క్రూడ్ మెథడ్స్లో తయారవుతున్న అదే ఫినిషింగ్ కానీ ఇవన్నీ షాప్లో దొరికే మద్యంలాగా ఉండవు. రా మెటీరియల్ కూడా అది ప్రమాదకరమైన రెక్టిఫైడ్ స్పిరిట్తో ఉంది. కానీ తయారీకి వచ్చేటప్పటికి ఒక బాటిల్ ఎంటీ బాటిల్స్లో నింపటం, రెండు వైపులా లేబుల్ని ఫి అంటించటం, మూతను ఫిక్స్ చేయటం, ఇవే కదా జరుగుతాయి. ఆ మూతను ఫిక్స్ చేయడానికి జస్ట్ హ్యాండ్ సీలింగ్ మిషన్ లాగా బోరింగ్ పంప్ లాంటి దాన్ని అతను ఫ్యాబ్రికేట్ చేసి దాంతో ప్రెస్ చేసి మూతను ప్రెస్ చేస్తున్నాడు. ఈ స్పిరిట్ మిగతా మెటీరియల్ అంతా కూడా ట్వంటీ ఫైవ్ యూపీ ఉండేటట్టుగా, అంటే ఏదైతే మద్యం స్ట్రెంత్ ఉంటుందో, ఆల్కహాల్ స్ట్రెంత్ ఉంటుందో ఆ మెయింటైన్ అయ్యేలాగా అక్కడ చిన్న ఎక్విప్మెంట్ పెట్టుకున్నాడు టెస్ట్ చేయడానికి. దాంతో అవి ఫిలప్ చేయటము, నింపడం, అమ్మటం జరుగుతుంది.
మరి కల్తీ మద్యంలో ఇప్పటివరకు ఎంతమందిపై కేసు నమోదు చేశారు? ఇప్పటివరకు ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఇంకా అరెస్ట్ చేయాల్సిన వారు ఎంతమంది ఉన్నారు?
ఈ హుజూర్ నగర్ ఎక్సైజ్ స్టేషన్లో నమోదైన ఈ కేసులో ఏడుగురిని ముద్దాయిలుగా చేర్చాము, ఇద్దరిని అరెస్ట్ చేశాము. ఒక ముగ్గురిని ఇప్పుడు మేము పీటీ వారెంట్ మీద తీసుకోవాలి, ఇంకో ఇద్దరు అరెస్ట్ చేయవలసిన వాళ్ళు అతి త్వరలో అరెస్ట్ చేస్తాం.
Thank you so much sir. ఇది చూసిన మొత్తం మీద మందుబాబుల అవసరాలను ఆసరాగా చేసుకున్నటువంటి మద్యం, కల్తీ మద్యం విక్రయించినటువంటి వారిపై ఇటు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు చేశారు. మొత్తం దాదాపు ఒక రైస్ మిల్లో కల్తీ మద్యం తయారు చేస్తున్నటువంటి ముఠాని అరెస్ట్ చేశారు. మొత్తం ఇద్దరిని అరెస్ట్ చేశారు. మరొక ముగ్గురిని పీటీ వారెంట్ కింద తీసుకొని దర్యాప్తు కొనసాగిస్తున్నామంటూ కూడా ఎక్సైజ్ సూపరింటెండెంట్ అంజిరెడ్డి చెప్తూ చెప్తున్న పరిస్థితి. విడిజిన్స్ రాజుతో సుల్టీ హైదరాబాద్.